హాయ్ అండి, welcome to all. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ అయితే మనకు వచ్చేసి ప్యూర్ కాటన్లో బాంధనీ స్టైల్లో వచ్చేసిందండి. నేను వేర్ చేసిన శారీ లాగానే బాంధనీ టై స్టైల్లో ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మనకి ఇలా కలర్ అయితే ఇచ్చింది. Small lace, gold colour lace కూడా ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్ అండ్ వైట్ డిజైన్ తోటి వచ్చేసింది. చూడండి ఫ్రెండ్, ఇది వచ్చేసరికి మనకి ఎట్లా ఉంటుంది. మనకి బాటంలో అయితే ఇలా స్మాల్ గోల్డ్ లేస్ అయితే ఇచ్చేసారు, గోల్డ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. శాంపిల్ కోసం నేను మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ బ్రౌన్ కలర్లో ఇచ్చారు. బ్లౌజ్కి వచ్చేసి మనకి లేస్ లాంటిది అయితే బార్డర్ లాంటిది ఏమీ లేదు, ఆల్ ఓవర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్లో దీనికైతే మనకి కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసరికి blue colour, blue and brown colour తోటి దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. థర్డ్ కలర్ వచ్చేసరికి pink, pink and green కలర్లో వచ్చేసింది. చాలా అంటే చాలా ప్యూర్ cotton sarees. మన వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి కలర్ ఆప్షన్ అయితే ఆరెంజ్ అండ్ బ్లూ ఇచ్చారు. ఇలా ఉంది ఆరెంజ్ అండ్ బ్లూ ఈ డిజైన్లో శారీ కలర్ వచ్చేసరికి. మీకు శారీ ప్రైస్ కావాలంటే ఒక కింద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, దానికి మెసేజ్ చేయండి. ఇది ఫుల్లీ కలంకారీ తోటి వచ్చేసిందండి, లేటెస్ట్ డిజైన్ తోటి. చాలా అంటే చాలా బాగుంది శారీ మొత్తం. దీనికి వచ్చేసరికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, blue colour, full all over Kalamkari design తోటి అయితే శారీ చాలా హైలైట్గా ఉంది. మీకు వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.